Palnadu Voice. Palnadu Voice.
భక్తుల సేవలో ఎమ్మెల్యే యరపతినేని మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా గురజాల నియోజకవర్గంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. దైదశ్రీ అమరలింగేశ్వర స్వామివారి దేవాలయాన్ని సందర్శించిన శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముఖ్య విశేషాలు: ఎండ తీవ్రతను దృష్టిలో ఉంచుకుని దర్శనానికి వచ్చే భక్తుల కోసం ఎమ్మెల్యే యరపతినేని తన సొంత నిధులతో ఇరవై వేలు వాటర్ బాటిళ్లను పంపిణీ చేసి తన ఉదారతను చాటుకున్నారు. ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ఆయన స్వయంగా ప్రారంభించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పోలీసు యంత్రాంగం, పార్టీ కార్యకర్తలు మరియు వాలంటీర్లు సమన్వయంతో పనిచేయాలని ఈ సందర్భంగా ఆయన దిశానిర్దేశం చేశారు. అభివృద్ధి పనులతో పాటు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లోనూ ముందుండే యరపతినేని గారి చొరవపై భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు PALNADU VOICE channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.